నమస్తే అండి ఇప్పుడు ఒక కథ చదివి వినిపిస్తానండి విని ఆనందించండి కథ పేరు నక్క జిత్తులు అండి అనగనగా వాడివి దానికి రాజు సింహం కుక్క నక్క కుందేలుతో అది ఎంతో స్నేహంగా ఉండేది వాటికి ఎటువంటి హాని తలపెట్టేది కాదు అయితే నక్క మాత్రం వీలు దొరికితే కుందేలుని తినేయాలని చూసేది కానీ దానికి ఏదైనా కీడు తలపడితే తన సింహం బతకనివ్వదని ఆగిపోయేది ఎప్పటికైనా అవకాశం దొరక్కపోతుందా అని ఎదురు చూడసాగింది ఇలా ఉండగా ఓ రోజు పరధ్యానంగా నడుస్తున్న సింహం కాల్లో ముళ్ళు దిగబడింది తెల్లారేసరికి కాలు బాగా వాచిపోయింది కుంటుతూ అతి కష్టం మీద నడుస్తున్న సింహాన్ని చూసి నక్కకు చాలా ఆనందం కలిగింది ఇక కుందేలును హాయిగా తినేయచ్చు అనుకుంది ఇంతలో నక్క రాజా మీరేం కంగారు పడకండి మా స్నేహితులకు వైద్యం తెలుసు కాలులో విరిగిన ముళ్ళును తీయడంలో వారిని మించిన వారు లేరు వారంతా ఇక్కడికి కొద్ది దూరంలోనే ఉన్నారు ఇప్పుడే తీసుకొస్తా అంటూ వెళ్ళింది ఇంతలో సింహం నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది అప్పుడు కుందేలు సింహం కాలిలో ఇరుక్కున్న ముల్లుని తన పదునైన పళ్ళ సాయంతో జాగ్రత్తగా తీసింది కాస్త నొప్పి పుట్టడంతో సింహం లేచి చూసింది రాజా ఇదిగోండి మీ కాలులోని ముళ్ళు అని చూపించింది అరే భలే తీసావే అని మెచ్చుకుంది కాసేపటి తర్వాత నక్క కొన్ని హైనాలను వెంటేసుకుని వచ్చింది అయ్యో నాకు నయమైంది అయినా నా వైద్యం కోసం ఇంత మంచి వైద్యం ఎందుకు అని సింహం అనబోతుండగా అదుగో ఆ సింహం సరిగ్గా నడపలేదు మీరంతా దాడి చేసి దాన్ని తినేయండి నేనేమో ఈ కుందేలను తింటాను అంది నక్క దాని బుద్ధి బయటపడటంతో సింహం ముందు బాధపడింది తర్వాత పట్టరాని కోపంతో నక్క పైన విరుచుకుపడింది పైన హైనాలు ఎలాగో పారిపోయాయి